శాస్త్రి గారు ఒక ఆత్మ సుప్రభాతం ఒకటి రాశారు. అందులో ఒక మాట, ఒక శ్లోకం ఏంటంటే, అది ఇప్పటికీ మనకి తెనాలిలో వారి చేత ప్రతిష్ఠించారు ఒక గుడి, పిల్లలమర్రి వంశీకులు, గంగానమ్మపేటలో ఉందండి ఇప్పటికది. అక్కడ శాస్త్రి గారు రాసినటువంటి శ్లోకం ఇప్పటికీ అక్కడ ఉంది. ఈ మధ్య దానికి అర్ధ తాత్పర్యాలు కూడా నా చేత వాళ్ళు రాయించారు. జన్మాన్యతీతాని కియంతి మేహో అని ఆ శ్లోకం ప్రారంభమవుతుంది. అమ్మా బాలాంబిక, ఆత్మ సుప్రభాతంలో ఇదొక శ్లోకం. నాకు ఇప్పటికీ ఎన్ని జన్మలు గడిచాయో నాకు తెలియదు, ఎన్ని సుఖదుఖాలు వీటి ఎత్తుపల్లాలు నడిచాయో నాకు తెలియదు, నేను నీకు ఆజీవ దాసుణ్ణయ్యాను తల్లి, నీ అనుగ్రహం వల్ల నాకు ఈరోజు సుప్రభాతం అయింది అని ఆ శ్లోకం యొక్క భావం అండి. అటువంటి అమోఘమైనటువంటి శ్లోకం ఇప్పటికి కూడా మన గంగానమ్మపేటలో శాస్త్రి గారు స్వయంగా ప్రతిష్ఠించారు అమ్మవారి విగ్రహం అక్కడ కనపడుతుంది మనకి. అయితే ఆయన అమ్మవారిని ఒక కోరిక కోరారు. అమ్మ, ఈ గుడికి ఎవరైనా వచ్చి సహేతుకంగా ఒక్క కోరిక మాత్రం కోరుకుంటే ఆ కోరికను మాత్రం నెరవేర్చు నాన్న, నీకేం కావాలని అమ్మ అడిగితే ఇది అడిగారట.